ఇక్కడ మా డ్రైడ్ ఎవరు చేస్తున్నారు? మా పంచాయత్ సెక్రటరీ.
ఈ ఎంపీలు సార్ ఎవరు ఉండలేదు ఖాళీ.
పర్లేదు, దానివల్ల మీరు పట్టించుకుంటా ఉంటే ఇట్లా ఆపోజిట్లో ఉంది మీ సచివాలయం.
సార్ సెక్రటరీ మీరు
సో what, ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలనేముందా? మళ్ళీ ఇది చేయడానికి ఎంతసేపు పడుతుంది? ఎందుకు చేయలేదు? ఊళ్ళో అన్నీ చేస్తున్నారు, ఇక్కడ లార్వా ఉంది. ఏం చేస్తున్నావమ్మా? ఏదో కొంచెం చూడాలి.
కొబ్బరి చెప్పలేడు ఏం చేస్తారు?
ఉంది, దాంట్లో లార్వా ఉంది, ఉండాలి. ఇది ఎన్ని రోజులుగా ఉందమ్మా అది?
నిన్నటి నుంచే, నిన్న పట్టుకున్నామండి, బజార్ నీళ్ళు వస్తుంది.
అచ్చా, బజార్ నుంచి ఎట్లా లారీలో వస్తుందా?
ఆహా, మామూలుగా పైపులు వేసి, పైపులు వేసింటే పట్టుకుంటాం.
దీనిలో వస్తుందా వాటరు? ఆహా, ఎన్ని రోజు ఒకసారి వస్తుంది?
రోజు మార్చి రోజు అంటాం, రోజు మార్చి రోజు.
రోజు మార్చిన రోజు. అంత వాడుతున్నారా? వాడలేదా?
వాడుతున్నాం.
వాడుతున్నారా?
పచ్చడి కారం వారం పట్టుకుంటాం.
చేస్తున్నారు.
పల్లెటూరు ఇదే సార్, చేస్తాను. ఇంకా ఉండలేదు సార్, ఇంకా ఉండలేదు సార్.
ఓ,
వాడతారు
వాడతాం
ఇది పచ్చడి కోసం వాడతారా?
తెలివారు.
ఆహా, పర్లేదు, మీరు చేసేస్తారా?
పచ్చడి కానీ కారం కానీ రుబ్బుకోవటానికి.
అది
మీరే చేస్తారా?
రుచి కూడా బాగుంటుంది సార్.
దానివల్ల ఎవరికి ఇప్పుడు అంత ఇది లేదు.
రుబ్బుతాం.
అందరూ మిక్సీ కావాలి. ఇక్కడ కొడితే ఇట్లా దోమలన్నీ ఇంటి లోపల ఉంటాయి.
ఆటో పెద్దగా
దోమలు తెర ఉందా?
వాడుతాం.
దోమలు తెర ఉందా? వాడుకుంటున్నారా? ఓకే, మీరు అప్పటికప్పుడు బయటకు వచ్చి చూడాలి.
బాక్సింగ్ పెట్టి
కుండ.
అది నిన్న కోతులు పడేసి పగలగొట్టేసి, మంచినీళ్ళ కొండంటే కోతులు వచ్చి పగడేసి
పగిలిపోయిన కొండ
అచ్చా, దాంట్లో ఉంది అన్ని, దాంట్లో దోమలు పురుగు ఉంది కదా, అదన్నీ అక్కడ ఉంటాయి.
పడేసి అయ్యా అన్ని పడేయాలి. ఈరోజు పడేయాలి, రేపు పడేసి.
మీరు వచ్చి చూడాలి బయటకు కూడా వచ్చి ఎక్కడెక్కడ మీరు అదే అది వేరే ఇల్లు కాదు, అక్కడ ఉత్పత్తి ఇక్కడ వస్తుంది కదా, దానికి తెలీదు అక్కడ ఎవరు ఉన్నారు ఉండరు, అందరూ వచ్చి కొరికేస్తుంది కదా. బయట
ప్యాడ్ వేసారు సార్ దాంట్లో.
క్లీన్ చేయాలి అంటే దీన్ని కూడా లార్వా ఉంది. ఎవరు ఇల్లు ఉన్నారా? ఇల్లు వాళ్ళు
పని లాగేసారు బ్యాగ్
లేవు.
బోర్లు ఇచ్చాము సార్. అంటే దానిలో నిలవకుండా బోర్లు ఎక్కువ చేస్తున్నాం సార్, తొట్లు ఇలాంటివన్నీ. తర్వాత ఏదన్నా కొద్దిగా వాళ్ళు వాడుకుంటున్నారంటే నీళ్ళల్లో ముందేస్తున్నాం సార్, లార్వా పెరగకుండా.
మందు వేస్తున్నాం సార్.
ఆహా, ఈ ఇల్లు దీంట్లో పెట్టి ఉపయోగం లేదు, బట్ 2 రోజులు ఒకసారి.
3 రోజులకు ఒకసారి.
బట్ ఇవాళ కొంచెం ఏమన్నారా మళ్ళీ ఎవరు చేయట్లేదు. వాళ్ళు ఏం చెప్తారు, మనం ఎందుకు చేయాలంటున్నారా?
కొన్ని దగ్గర సామాన్లన్నీ కడిగి బాగలేదు బాగాలేదు సార్.
మంగళవారం.
డ్రై డే అంటే స్పెషల్గా ఏం కనపడలేదమ్మా. ఏం చేస్తున్నారు
సార్? ఇంటికి ఫీవర్ సర్వే.
అమ్మా? మీరు అన్ని ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదో వాడుకుంటారు. ఊర్లో వాటర్ ఉందా?
బండ.
ఎట్లా వస్తుంది? ఏం చెప్పారు?
అంత దూరం గ్యాప్ ఉంటుంది పెద్దోళ్ళకి, పెద్దలకి అంత దూరం గ్యాప్ ఉంటుంది మాకు.
కాదమ్మా, కొంచెం వాతావరణం తడిగా ఉంది కదా, ఎండ చేసుకుంటే ఈ దోమలు అవి ఉండవు కదా. ఈ కొంచెం వాతావరణం లోపల ఉన్నటువంటి ప్రదేశాలు కానీ ఈ నీటి గుంటల్ని ఎండగా పెట్టుకోమని చెప్పారు కదా వచ్చి మనోళ్ళు. అది చెప్పడానికి దానికి గుర్తేముంది?
గుర్తున్న వరకే
వచ్చారు కదా మనోళ్ళు. కలెక్టర్ గారు మన జిల్లాకి హెడ్ సారు.
ప్రతి రవి ఈ ఫ్రైడే కదా ఫీవర్ వస్తుందా?
వాళ్ళ
అందరికి వస్తుందా?
జ్వరం అమ్మా, జ్వరం జ్వరం.
జ్వరము, జ్వరాలు ఉన్నాయా లేదా ఊర్లో?
ఉన్నాయి ఊళ్ళో, మనకు లేవు.
సో ఈ దోమల వల్ల ఎక్కువ వస్తాయమ్మా, అది కొంచెం సరి చేసుకుంటే మనకి అన్నీ తగ్గిపోతుంది. ఫీవర్ సర్వే చేస్తున్నారమ్మా? ఎన్ని ఫీవర్స్ ఐడెంటిఫై చేశారు?
ఈరోజు 30 హౌసెస్. ఈరోజు 30 హౌసెస్ సార్.
30 houses. 30.